దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క యెహెజ్కేలు ప్రవచనాన్ని ఎందుకు దేవుడు మనకు జీవితాలలోనికి అనువదిస్తుండు అంటే, మనము ప్రవచించే శక్తి కలిగి ఆయన కృపను పొందుకొని ఉన్న ఆయన బిడ్డలం కాబట్టి ప్రవచించడానికి శక్తిని పొందుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యతను మనం వాడుకోవడానికి దేవుడు నేర్పుతున్న ప్రతి వాగ్దానము, ప్రతి ప్రవచనము మనకు జీవితాలలో ఆల్రెడీ మనకి ముగించబడ్డది, నెరవేర్చబడ్డది, సమాప్తమైపోయింది. వాటిని మనం పొందుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయము, దేవుడికి మహిమ కలుగును గాక. మొదటి వచనం చూద్దాం. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా, దేవుడికి స్తోత్రం. నడిపిస్తున్న ఆ సమయంలో ఎందుకు నడిపిస్తాడు ఇటు అటు? వాటిలో జీవం లేదు, దుమ్ము కొట్టుకుపోయినాయి, అసలు పనికి రాకుండా పోయినాయి, వాటిలో నడిపిస్తాను. మనం కూడా కొన్నిసార్లు ఏంటి పరిస్థితి ఇంత దారుణంగా, అసలు మనం నడవలేము, కూర్చోలేము, నిలబడలేము, పడుకోలేము, ఏంటి పరిస్థితి? అరణ్య యాత్ర, హల్లెలూయా. శిల్ప యాత్ర మామూలు యాత్ర కాదు అది. దేవుడికి మహిమ కలుగును గాక. అరణ్య యాత్ర, ఈ యాత్రలో బాటసారులుగా మనం జయించడానికి సామర్థ్యతను అనుగ్రహించిన గొప్ప కృప అయింది. ఆయన సామర్థ్యం తీసుకొని మన జీవితాలలో మనం ప్రయాణిస్తున్న ప్రతి ప్రయాణం ఆయనకి ఆశీర్వాదకరము అని, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనకు ఆశీర్వాదకరంగా చేసిండు. ఆయన ఆశీర్వాదాలన్నీ నీ మీద నా మీద కుమరించి నీ నా జీవితంలోనికి రావడానికి ప్రతిదీ కూడా ఆయన సమకూర్చేసిండు. ఏ ఒక్కటి కొరత లేదు, కొదవలేదు. ఆయన బిడ్డలు ఆకలి కొని లేమి కలిగి ఎక్కడ లేడంట. ఆయన బిడ్డలు ఎక్కడ కూడా బిచ్చమెత్తరు. దేవుడికి స్తోత్రం. దావీదంటాడు, నేను ఎంతో మందిని చూసిన, కానీ ఆయన బిడ్డలు నీతిమంతులు, ఎక్కడ బిచ్చమెత్తలేరు. వాళ్ళని పోషించే సమర్థుడు ఆయన, పోషకుడు ఆయన. దేవుడికి స్తోత్రం. అన్నము ఆధారము, అన్నోదయకం ఆధారం అంతా, పోషణ అంతా ఆయనే అంటాడు యెషయా మూడో అధ్యాయం మొదటి వచనంలో. నీకు కావాల్సిన ప్రతి దాన్ని సమకూర్చి పోషించి నిన్ను నడిపించి సమర్థుడు. దేవుడికి మహిమ కలుగంగాక. ఆయన ఒకటే అంటుండు, ఇటు అటు ఆ ఎముకల లోయలో పరిస్థితిలో నిన్ను ఇటు అటు తీసుకెళ్ళినా ఏం చేసినా నీ పరిస్థితి ఏదైనా సరిపోయిన దేవుడు ఆయన, చాలిన దేవుడైన నీ యొక్క జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని సమకూర్చి నడిపిస్తూ, హల్లెలూయా. ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలం ఎండిపోయిను. మాకెవరు సాయం చేస్తారు? మమ్మల్ని ఎవరు ఆదరిస్తారు? మమ్మల్ని ఎవరిని లేవ మమ్మల్ని ఎవరు లేవనెత్తుతారు? మాకున్న ఆధారాలు అన్నీ కోల్పోయినాయి కదా, మాకే ఆధారం లేదు. ఆయన ఏం చేస్తాడంటే ఆధారాలన్నిటికంటే పైనుంచి ఒక మంచి ఆధారాన్ని పంపుతాడు. అసలు ఇంపాసిబుల్, కానీ దేవుడు పాసిబుల్ చేస్తాడు. మనుషులకు అసాధ్యం, కానీ దేవుడికి సమస్తము సాధ్యమే అంటాడు. మార్క్ పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనుషులు చూసిన దాన్ని బట్టి మాట్లాడతారు, నేను అసాధ్యమైన వాటిని బట్టి మాట్లాడతా. నీ జీవితంలో నీకు అసాధ్యమైన కార్యం జరిపింపబోతున్నా, నువ్వు చూడబోతున్నావు. వాటిని నీవు విశ్వసించి నమ్మిన ఎడల సమస్తం నీ కోసమే జరుగుతున్నాయి. హల్లెలూయా, స్తోత్రం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు నాయన, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు తండ్రి, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నీ గొప్ప విజయాన్ని ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో విస్తరింపజేస్తున్నందుకు నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.